Navatelangana దినపత్రిక తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని పదవ వసంతంలో వీడుతున్న సందర్భంగా Navatelangana యాజమాన్యానికి, Navatelangana పత్రికా మిత్రులకు, పాఠకులకు కూడా పదవ వసంత శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణలో గత పది సంవత్సరాలుగా కీలక భూమిక పోషిస్తున్నటువంటి Navatelangana పత్రిక ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రభుత్వం నుంచి పేద ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలలో ముఖ్య భూమిక పోషించి తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని పదవ వసంతం పెడుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించుకుంటూ ప్రజలకు అందించాల్సినటువంటి ఫలితాలను కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం మధ్యలో, ప్రజల మధ్యలో వారధిగా ఉండి ఇంకా బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ పత్రిక ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అందించే విషయంలో కూడా అట్టడుగు వర్గాలకు అన్ని విషయాలు చేరవేస్తున్నటువంటి Navatelangana పత్రికకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.